ఏ అవినీతి జరగకూడదని ఉన్నారు ఆ అవినీతి ఎప్పుడు లేనంత అవినీతి జరిగింది అధ్యక్ష ఎప్పుడు లేనంత అవినీతి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా దీన్ని అడ్డం పెట్టుకుని దీన్ని అడ్డం పెట్టుకుని ముఖ్యంగా హైదరాబాద్ నగరం జిల్లా కేంద్రాల్లో దీన్ని అడ్డం పెట్టుకుని అమాయకులు అయినటువంటి వాళ్ళని పక్కన నెట్టేసి అక్కడ ఉన్నటువంటి ఆ రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళతో తను ఒక ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళిపోయి ఈ భూమి తానుదే అని తనదే అని చెప్పి స్లాట్ బుక్ చేసుకుంటే వాళ్ళకు వచ్చేసినాయి మీరు అందుకనే నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను ఖచ్చితంగా దీనిపైన విచారణ చేయాలి విచారణ అంటే ఇది ఒక ప్రాంతమో ఒక చోట ఒక జిల్లానో కాదు ఇది అన్ని చోట్ల జరిగింది ఎక్కడెక్కడ ఎవరి భూములు ఎక్కడికి పోయినాయి ఎంత భూములు పోయినాయో ఇది ఒక సమగ్ర విచారణ చేస్తే అప్పుడు ఇందులో ఎవరు ఎవరి భూములు ఎవరు తిన్నారు ఎంత అవినీతి జరిగింది ఎందుకంటే ఆనాడు చెప్పారు రెండు లక్షల కోట్ల అవినీతి అని అసలు ఎంత వాస్తవం ఇవన్నీ బయటకు రావాలంటే ఖచ్చితంగా సమగ్ర విచారణ చేయాలని చెప్పి నేను కోరతా ఉన్నాను అందుకని వాళ్ళ మెయిన్ పర్పస్ అవినీతి రహిత అనేది అక్కడే ఫెయిల్ అయిపోయింది అధ్యక్ష అలాగే భూములు రీస భూముల సర్వే భూముల సర్వే అంటే మరింత కన్ఫ్యూజ్ అయిపోయారు మరింత మామూలు కన్ఫ్యూజన్ కాదు నా భూమి పక్కనానికి పడిపోయింది ఆ పక్క భూమి ఇంకో పక్కరానికి పడిపోయింది దాని అంటే కంప్యూటర్ తప్పులు కంప్యూటర్ తప్పులు చేస్తే ఆ భూములు మళ్ళీ సరి చేసుకోవాలంటే మళ్ళీ ఎక్కడ పోవాలి కలెక్టర్ కూడా అప్పుడు అధికారం లేదు ఒకవేళ ఉన్న కలెక్టర్ దగ్గర ఒక ఆపరేటర్ ఉంటారు ఆ ఆపరేటర్ ఓపెన్ చేస్తే తప్పితే దానిలో విషయం తెలియదు మరి అయినా కూడా కలెక్టర్ కూడా చేయలేడు అధ్యక్ష ఆ భూముల్ని మళ్ళీ సరిచేసి నా భూమి ఇంకోటి పోతే నా భూమి నాకు రావడానికి అవకాశం లేదు మళ్ళీ కోర్టుల దగ్గరికి వెళ్లాల్సి వచ్చేది ఆ విధమైనటువంటి పెద్ద కన్ఫ్యూజన్ మేము సరి చేద్దామనుకున్నారు అంతకంటే పెద్ద కన్ఫ్యూజన్ జరిగిందని మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను అధ్యక్ష అంటే ఎంఆర్ఓలు కంప్యూటర్సు వాళ్ళు ఏది చేయాలనుకుంటే అంటే ఇది అంత ముందు రిజిస్ట్రార్ ఉండేవాడు తీసేసి మున్సిపల్ కమిషనర్లు ఎంఆర్ఓలు గప్పజెప్పడంతో అక్కడున్న ఆపరేటర్ ఒక ఆయన మొత్తం రింగ్ తిప్పే పరిస్థితి వచ్చింది అధ్యక్ష ఆ విధంగా కూడా అక్కడ కూడా వాళ్ళు ఆ అంశం ఏది అనుకున్నారు ఆ అంశం కూడా వైఫల్యం జరిగింది తర్వాత ఫిగ్ డిస్పోజల్ క్విక్గా డిస్పోజల్ క్విక్ డిస్పోజల్ అంటే క్విక్ డిస్పోజల్ బదులు సంవత్సరాల తరబడి నెలల తరబడి కోర్టులు చుట్టూ తిరిగే పరిస్థితి ఈ ధరణి వల్ల వచ్చింది అధ్యక్ష అంతేకాదు దీనిలో అంత ముందు పార్టీషన్ ఉండేది ఏదైనా పార్టీషన్ చేసుకోవాలనుకున్నా ఏదైనా పేరు మార్చుకోవాలనుకున్నా నలభై ఐదు రోజులు సమయం ఉండేది అధ్యక్ష నలభై ఐదు రోజుల సమక్ష నా భూమి నేను ఇంకోళ్ళు అమ్మితే ఇది వాస్తవమా కాదా అని వెరిఫై చేయడానికి విఆర్ఓలు ఉండేవాళ్ళు సిస్టమ్ ఉండేది ఇది తీసేయడం వలన స్లాట్ సిస్టమ్ పెట్టడం వలన నా అన్నదమ్ముల మధ్య తగు అన్నదమ్ముల మధ్య నేను లేను మా అన్నే వెళ్తాడు అక్కడికి వెళ్ళిపోయి ఇదంతా మాదేని ఒక ఆధార్ కార్డు పెడితే ఆయన పేరుతో స్లాట్ బుక్ అయితే అధ్యక్ష ఇక నాకు రాదు మళ్ళీ నాదేం తేల్చుకోవాలంటే మళ్ళీ నేను కోర్టుకి వెళ్ళాలి కోర్టుకి వెళ్తే అది పరిష్కారం కాదు ప్రతి గ్రామంలో అన్నదమ్ముల మధ్య అందరి మధ్య అని నేను చెప్పను కానీ ఎక్కువ మంది మధ్య అనదముల మధ్య కూడా దీనివలన వచ్చింది అధ్యక్ష అదేవిధంగా ఈ కంప్యూటర్ కేవలం కంప్యూటర్ పైన ఆధారపడటం అంత ముందంటే మాన్యువల్ కూడా ఉండేది ధరణితో కొంత సౌలభ్యం ఏదైనా ఉందంటే కొంతమందికి వెంటనే తెచ్చుకోగలిగారు కానీ ఎక్కువ నష్టం జరిగింది అందువల్లనే దీని యొక్క అసలు తప్పు ఎక్కడ జరిగింది ఇది అసలు తప్పు అంటే సమగ్ర భూ సర్వే చేయకుండా సమగ్ర భూ సర్వే చేయకుండా పై పైన ధరణి ద్వారా ఈ సర్వే ధరణి పేరుతో పైన చేసిన సర్వే వల్ల కింద ఉన్నటువంటి లొసుగులు లొసుగులుగానే ఉన్నాయి మా రెడ్డి గారు చెప్పారు ఇక లొసుగులు లేని వ్యవస్థ కోసం అని నాకు తెలిసి ఇది ఒళ్ళంతా కుళ్ళిపోయింది ధరణి వలన ఏ లొసుగులని కాదు చివరికి కొన కొన ఊపిరితో బతికి ఉంది ఇది ఈ వ్యవస్థ వ్యవస్థే మొత్తం వ్యవస్థ ఏ రాష్ట్రమైనా మన మన ఆధారం ఏంటంటే భూమే కదా భూమి పేరుతో ఇంత అల్లకల్లోరం జరిగితే ఇంకా అక్కడ సమస్య పరిష్కారం అనేది లేదు అధ్యక్ష అదేవిధంగా ఇది పంతొమ్మిది వందల ఇరవై మూడులో నిజాం కాలంలో జరిగిన సర్వే అధ్యక్ష తొంభై నాలుగు సంవత్సరాల నుంచి సర్వే లేదు ఒక హైదరాబాద్లో డెబ్బై ఎనిమిదిలో మినహా ఆ కాలంలో శిస్తు నిర్ధారణ కోసం సర్వేలు చేస్తే వేల ఎకరాలు జమీందారులు పటేలు పట్వారులు జాగీర్దార్లు చేతుల్లో అప్పుడు సర్వేలో వాళ్ళ చేతుల్లో రాసుకున్నారు గుట్టలు ఇటువంటి అయితే సర్వేలు చేసుకోలేదు అవి కూడా ఇప్పుడు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి ఇప్పుడు అక్కడ డిస్ప్యూట్స్ మొదలైనాయి ఆ జమీందారు జాగీర్దార్ చేతుల్లో ఉన్నటువంటి ఆ భూముల్ని తిరిగి మన ఈ ధరని ఈ ధరని పేరుతో మరల పాత జమీందారులందరికీ వాళ్ళ భూములు వాళ్ళకు పోయాయి అధ్యక్ష అదేవిధంగా నేను చెప్పినటువంటి బై నెంబర్లు ఇటువంటివన్నీ కూడా జరిగినాయి అప్పుడు ఏం రాసుకునే వాళ్ళంటే మింజు మింజిమిలే అంటే ఏంటంటే అందాజ అందాజ అంటే రిజిస్ట్రేషన్ లేనప్పుడు అందాజ లేవు పేపర్లు లేవు ఏమీ లేవు ధరణి పేరుతో మొత్తం కూడా కొత్త నయా భూస్వాములు తయారయ్యారు అధ్యక్ష ఆ విధంగా మనం అసలు దానికంటే చెడు ఎక్కువ జరిగిందనేది మీ ద్వారా తీసుకొస్తున్నాం అప్పుడు విఆర్ఓ ఉండేవాడు తహసీల్దార్ ఉండేవాడు జే జాయింట్ కలెక్టర్ ఉండేవాడు కలెక్ట్ ఉండేవాడు ఇన్ని కౌంటర్ చెక్స్ ఉండేవి ఇన్ని కౌంటర్ చెక్స్ వలన తప్పు చేస్తానికి చాలా అవకాశాలు తక్కువ ఉండే అధ్యక్ష అదే అదేవిధంగా రికార్డ్స్ అనేది మన మదర్ మదర్ ఆఫ్ రికార్డ్స్ ఇవన్నీ మన మన దగ్గర ఉన్న పాత రికార్డ్స్ అవేం అవేం తక్కువ అంచనా వేయొద్దు అని అది అందులో కొన్ని తప్పులు జరిగి ఉండొచ్చు కానీ పాత రికార్డ్స్ లేకపోతే ఇప్పుడు ఈ ధరణి వచ్చిన తర్వాత దానికి పాత రికార్డ్స్ అన్ని కూడా పోయినాయి అధ్యక్ష భూ విస్తరణం విస్తీర్ణం పట్టాదారులు పేర్లు పేర్లు తెలిపే మదర్ రికార్డ్స్గా అవి ప్రణిలో గ్రామ ఫీల్డ్ టిఫన్లు శేత్కారులు మొత్తం ఇప్పుడు లేవు అధ్యక్ష రిజిస్టర్ అయిన భూమికి పొలం ఉన్న భూమికి లేదు